ఎక్కడా కూడా మాదిగలు మాలల మీద దాడి చేశారని, రెండు దళిత వర్గాల మధ్య దాడి జరిగిందని, ఎస్సీ వర్గంలోనే మాలలు మాదిగలకి గొడవ జరిగిందని, దీని వెనక ఒక చర్చ్ పాస్టర్ ఉన్నాడని, ఒక చర్చ్ విషయం ఉందని ఈయన ఎక్కడ చెప్పలేదండి. అది చెప్పకపోవడానికి కారణం ఏంటో మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. అదే ఒక అగ్రవర్ణం కానీ, లేకుంటే వీళ్ళు చెప్తున్నట్టు రెడ్లో, కమ్మలో, కాపులో, లేకుంటే బ్రాహ్మణులో, లేకుంటే కనీసం బీసీల్లో ఉన్నటువంటి ఏదైనా కులం వాళ్ళు కనుక నిజంగానే ఈ దాడిలో ఉండుంటే, ఈ దాడి చేసిన వాళ్ళు అయ్యుంటే ఈ పాటికి రాష్ట్ర వ్యాప్తమైన ఇష్యూ అయిపోతుందండి. మొత్తం హిందూ సమాజాన్ని, అగ్రవర్ణాల్ని, మిగతా అన్ని కులాల్ని కూడా అమ్మనా బూతులు తిట్టి వాళ్ళని కించపరిచి విలన్లులాగా చిత్రీకరించేసేటువంటి ఒక కుట్ర చేయడానికి ఇప్పటికే అన్ని సంఘాలు రెడీగా ఉన్నాయి. అవునా? అయినా కూడా ఇక్కడ ఈయన మాట్లాడిన దానికి విజయ్ సునా దళిత్ అని చెప్పి ఒక అంబేద్కర్ ప్రొఫైల్ పెట్టుకున్నటువంటి సోదరుడు ఒక పోస్ట్ పెట్టాడండి. బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు మన.